ముందుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి Katasani రాంభూపాల్ రెడ్డి గారికి, అలాగే రామిరెడ్డి గారికి, కల్పలత గారికి, అలాగే చెల్లా వెంకటేశ్వర రెడ్డి గారికి, వేదిక మీద వచ్చినటువంటి ప్రతి Banaganapalle నియోజకవర్గంలో ఉన్న 5 మండలాల నుంచి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎందుకు పెట్టామంటే, రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అయితే వాళ్ళ అధికారం రాకముందు మేము పలానా పథకాలు ఇస్తాము, మేము అది చేస్తాం ఇది చేస్తామని అబద్ధపు హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలో రావడం జరిగింది. ఇప్పుడు ఈ హామీల గురించి ఇందాక వీడియోలు చూసాము. రామ్మోహన్ రెడ్డి గారు అలాగే రామరెడ్డి గారు ఆ పథకాలు ఏ విధంగా అమలు పరుస్తామని మోసం చేశారు, వాటి గురించి క్లుప్తంగా స్పష్టంగా వాళ్ళ మాటల్లో ఇంకా బాగా చెప్పగలుగుతారు. కాబట్టి చంద్రబాబు నాయుడు చేసేటువంటి డైవర్ట్ పాలిటిక్స్ అంటే నీచమైన రాజకీయం ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు దాని గురించి మనం మాట్లాడుతున్నాం. మీ అందరికీ బాగా గుర్తుంటుంది, వెనకాల వాళ్ళు బాగా వినిపిస్తుంది కదా? ఓకే. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టక ముందు నేను అధికారంలో వస్తే ఈ హామీ ఇస్తానని చెప్పి అధికారంలో వచ్చాక దాదాపుగా 99% హామీలని ఒక బటన్ నొక్కితే నేరుగా ప్రజల అకౌంట్లలో జమ అయ్యేటువంటి కార్యక్రమాన్ని ఆ రోజు చేసినటువంటి ప్రక్రియ మనందరికీ గుర్తునే ఉంటుంది. ఎందుకంటే మనం గర్వంగా చెప్పుకుంటాం, మనం హామీ ఇచ్చాము, మేము ప్రజలకు మంచి చేసాము అని. కొద్ది రోజుల తర్వాత ఈ కరోనా కష్టకాలం వచ్చింది. ఈ కరోనా కష్టకాలంలో కూడా దేశంలోనే ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేయలేని విధంగా మన రాష్ట్రంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు నేరుగా ప్రజల్లోకి అటువంటి కష్టకాలంలో కూడా తెప్పించుకోగలిగారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యమవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను, గుర్తు చేస్తా ఉన్నాను. కొద్ది రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. వచ్చి జగన్మోహన్ రెడ్డి మంచి పేరు వచ్చేస్తుంది, ఈ పథకాలందరి పైన ఎంత మాట్లాడుతున్నారు, అట్లా మాట్లాడుతున్నారు, ఈయన ఎక్కడ చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి వెంటనే గేమ్ స్టార్ట్ చేసినాడు. ఏ గేమ్ రా అని ఆలోచిస్తే రాష్ట్రాన్ని దివాళా తీసేసింది, రాష్ట్రం అప్పులపాలు అయిపోయింది అంటాడు, ప్రజల్ని సోమరిపోతులు చేసేస్తున్నారు అంటారు పథకాలు ఇచ్చి. మళ్ళీ కొన్ని రోజుల తర్వాతనే అంటే చంద్రబాబు నాయుడు మైండ్ సెట్ అంటే ఆయన తెలివి ఏ విధంగా ఉన్నది బాగా క్లుప్తంగా స్పష్టంగా తెలియజేస్తాము, బాగా అర్థం చేసుకోండి. కొన్ని రోజుల తర్వాత ఎన్నికలు వచ్చినాయి.
ఇప్పుడు ఒక రాష్ట్రంలో ఒక పార్టీకి సంబంధించి మేము పథకాలు అందజేస్తున్నామంటే ఆ స్టేట్, ఆ రాష్ట్రానికి సంబంధించి ఎంతమంది ఉన్నారు, ఆ స్టేట్ లో ఆ పథకాలను అమలుపరిస్తే ఎంత బడ్జెట్ అవుతుంది, ఎంత ఖర్చు అవుతుందని ముందుగానే చిన్న పిల్లోడైనా పెద్ద రాజకీయ నాయకులైనా పిల్లోడైనా చెప్తారు. ఈ పథకం అమలు అవుతుంటే ఇంత ఖర్చు అవుతుంది, రాష్ట్రంలో ఇంతమంది ఉన్నారు, ఎంత ఖర్చు అవుతుందని అర్థమైపోతుంది. అప్పటి వరకు రాష్ట్రం అప్పుల పాలైపోయిందని మాట్లాడుకున్న ఇదే చంద్రబాబు నాయుడు వెంటనే సూపర్ 6 పథకాలు 6 నెలల ముందే, ఎలక్షన్ ఎన్నికల 6 నెలల ముందే మేనిఫెస్టోలో వదిలి ఆ కార్యక్రమాన్ని ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులతో స్థానికంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో పోయి విస్తృతంగా ప్రచారం చేస్తుంది. ఎందుకు ఇంత తొందరగా ప్రచారం చేస్తున్నారు, ఎందుకు ఇంత తొందరగా ఎప్పుడైనా అనుకున్నాం. కానీ తర్వాత అర్థమైంది, జనాలని మైండ్ సెట్ ని మొదలుపెట్టడానికి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక మీడియా, ఆ మీడియా మాఫియాని బయటికి తీసుకొని వచ్చి ఏ విధంగా జనాన్ని, అన్న ఉదాహరణ చెప్తాను, ఒక మధ్యతరగతి కుటుంబం వాళ్ళు పొద్దున్న లేస్తే ఉద్యోగం పోతాడు, పొద్దున్న లేచి స్నానం చేసినాక టిఫిన్ తింటున్నప్పుడు మన చుట్టుపక్కల సొసైటీలో ఏం జరుగుతుంది, రాజకీయం నడుస్తుంది, మన ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నారని ఎవరైనా తెలుసుకుంటారు. పొద్దున్న లేస్తే టీవీ ఆన్ చేసి న్యూస్ ఛానల్ పెట్టుకుంటారు. న్యూస్ ఛానల్ పెట్టుకుంటే పొద్దున్న లేస్తే నాకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అది చేసినారు, ఇది చేసినారని బురదలే తప్ప ఏదైనా ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాల గురించి ఏ రోజైనా మాట్లాడారా అని చూసుకుంటే ఏ రోజు మాట్లాడరు. దీనికి తోడుగా జగన్మోహన్ రెడ్డి గారి ఉన్నప్పుడు ఏంటంటే గుడ్డగాచి ముఖాన్ని మసిగుడ్డ మీద చూసుకుంటారులే కదా అని అనుకుంటున్నారు. కానీ చంద్రబాబు నాయుడు ఆ మీడియాని పెట్టుకొని ఏ విధంగా మాట్లాడాడు? సరే అధికారం, సరే పక్కన పెట్టిన అధికారం వచ్చిందన్న, అధికారం వచ్చిన తర్వాత ఇదే చంద్రబాబు నాయుడు పోయి ప్రెస్ మీట్ పెట్టి 3 నెలలకే, అధికారం వచ్చిన 3 నెలలకే ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్రం ఏమైనా నాకు అర్థం కాలేదు, ఇప్పటి వరకు నేను ఎన్నో పథకాలు మీ అందరికి ఇద్దాం అనుకున్నాను, మరి ఈ పథకాలన్నీ ఇప్పుడు చూసే డబ్బులు లేవు, వీళ్ళు అవసరం మనం ఎట్లా చేయాలి, ఏం చేసుకోవాలా, నేను ఈ పథకాలను అమలుపరచలేదు అని చెప్పేసి ఎన్నికల ముందు ప్రమాణాలు చేసి ఎన్నికల తర్వాత చేతులు చేసే నాయకులు రాష్ట్రంలో కాదన్నా ఈ దేశంలో ఎవరైనా అంత ఉన్నాడంటే కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకోటి ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు. నాకు ఆయన గుడ్డలు బాగుకొని దుబ్బాలు బాగుకొని ఏమైనా ఇంటర్వ్యూ సినిమాలో పెట్టిన బాగోలేదేమో, అసలు రాజకీయంలో వచ్చాడు మనిషి అని చెప్పేసి అనుకుంటుంది. నాకు అర్థం కాదు, 30,000 మంది వాలంటీర్లు ఈ విధంగా కష్టకాలంలో కూడా ఇబ్బంది పడుతున్నా కూడా వాళ్ళ ప్రాణాలు సైతం తెగించి ప్రజల దగ్గరికి వెళ్ళి పథకాలు అర్హతలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ పథకాలు అమలు పరచాలని చెప్పేసి బాగా చేస్తుంటే వాళ్ళ మీద 30,000 మంది ఆడపిల్లలు ఉమెన్ ట్రాఫికింగ్ అని తెలిసావు. అమ్మాయిని అంటే ఆడపిల్లల్ని అమ్మేస్తున్నారట వాలంటీర్లు 30,000 మందిని. మరి 30,000 మంది పక్కన పెట్టు, నువ్వు అధికారంలో వచ్చి సంవత్సరం అయింది, 30 మంది తీసుకొని వచ్చి ఈడ కూర్చోబెట్టు, 30 మంది వాలంటీర్లు ముందే కదా 30,000 మంది ఉంది తీసుకొచ్చి మాట్లాడు అంటే దాని గురించి మాట్లాడు. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే నేను సుగాలి కుటుంబానికి నేను న్యాయం చేస్తా చక్కగా చూసుకొని మాట్లాడు. అది సుగాలి కుటుంబం ఏమైంది? కానీ గల్లంతే 30,000 మంది వాలంటీర్లు ఏమైపోయినారు? వీటన్నిటి గురించి ప్రశ్నిస్తే పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టడం, సబ్జెక్టు పెట్టడం. ఏం ప్రభుత్వం ఇది? ఇంకా లోకేష్ వస్తాడు, ఊరు ఊరికి ఎలక్షన్ అప్పుడు సంబంధం లేనటువంటి విషయాల్లో కావాల్సిన తలదూర్చి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల మీద కబ్జాదారులు అది చేసినారు ఇది చేసినారని ఆరోపణలు చేసుకుంటూ ఇష్టానుసారంగా వీళ్ళకి దేవుడు వీళ్ళని చూడలేదా, లేకపోతే దేవుడు మనకి తెలియాలని ఒకసారి మీరు ఊరుకోండి. నిజంగా మనతో ఉండే వాళ్ళు ఎవరు, మనతో ఉండి మన కోసం కష్టపడే వాళ్ళు ఎవరు, కష్టపడుతున్నట్టు నటించే వాళ్ళు ఎవరు, ఇటువంటి వాళ్ళందరినీ కొంచెం చూసుకోండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒక విధంగా ఓడిపోయినా కూడా మంచిదే అనిపిస్తుందన్నా.
బటన్ ఆఫ్లో ఉందంట.
అయితే మరి ఇది ఇట్లా రాష్ట్ర రాజకీయాల్లో ఈ విధంగా ఉంది. మన Banaganapalle నియోజకవర్గంలో చాలా మంది ముస్లిం మైనారిటీ సోదరులు ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేశారు. कुछ दिन के पहले कोयलकुंडा में एक मीटिंग हुआ है। उस मीटिंग में हमारा MLA తొడగొట్టాడు, మీసం తిప్పాడు, యాడికి పోయినాడు యాడికి పోయినాడు అని అడుగుతా ఉన్నాడు ఈ మధ్య. ये बात बात करने के पहले मेरे को एक सवाल है, आप लोग ही आप आंसर करना है, जवाब देना है मेरे को। ये सवाल भी पूछ रहे हैं कि जब हमारा MLA पैदा हुआ, इसका माँ बाप इसको बीसी जनार्दन रेड्डी नाम रखे, ना ही तो मिनिस्टर नाम रखे। ये सवाल में क्यों पूछ रहे हैं कि ये सवाल में ये क्यों पूछ रहे हैं कि जो आदमी तुम्हारा नीचे जो चमचे वाला रहता है ना, जो चमचे वाला रहता है ना, प्रेस मीट लगा के इसको बीसी जनार्दन रेड्डी नाम से नहीं बुलाना कहते हैं, इसको बस मिनिस्टर भी नहीं, मिनिस्टर साहब बुलाना कहते हैं, मिनिस्टर साहब ही बुलाना कहते हैं। నాకు कुछ दिन के पहले एक आदमी मेरे पास आया, मेरे को कॉल किया, कॉल करके बोला कि अन्ना थोड़ा प्रॉब्लम है, आपसे कुछ बात करना है, आप फ्री हो तो मैं आके वो बात करेंगे करके। अरे नहीं नहीं है, मैं गाँव में नहीं है, मैं बाहर हूँ। ठीक है, मैंने पूछा किसको वोट किया है करके पूछा मैंने। उन्होंने बोला తెలుగుదేశం కన్నా ఓటు, తెలుగుదేశంకి ఓటేసానన్నా. అరే ఎందుకురా, పథకాలు వచ్చినాయి, ఊర్లో డెవలప్మెంట్ జరిగింది, పెద్ద పెద్ద హాస్పిటల్ కట్టినాము, అది చేసినాం ఇది చేసినాం, ఎందుకు మళ్ళీ ఎందుకు ఓటేసారా? ఏం లేదన్నా, 2 రోజుల ముందు వచ్చి మా ఇంటి దగ్గరకు వచ్చి నీ 3 అంతస్తులు బిల్డింగ్ కట్టిస్తాను, నాకు మాత్రం ఓటే, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే 3 అంతస్తులు బిల్డింగ్ నేనే కట్టిస్తాను అని చెప్పేసి ఓటేయించుకున్నారన్నా. మరి ఇప్పుడు పోయి అడగడుగుతారా నువ్వు మినిస్టర్ అయినాడు పోయి సుమా జాకే पूछो कि ऐसा प्रॉब्लम है मेरे को करके पूछो అంటే, नहीं అన్నా నక్కో అన్న. అంటే కైకు అంటే हमको डर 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 लग रहा है ना कि उसको पास जाके कोई गलत नाम से उसको बुलाया तो हमको भी आपको ऊपर फालतू फालतू केस लगाया है ना, मेरे ऊपर भी ऐसा फालतू फालतू केस लगाया है, सब जेल को भेज देते ना। पहले आप Banaganapalle लोग को आप किसको नाम, किस नाम से आपको बुलाने करके आप पहले बताओ, फिर मेरा अत्ता पत्ता क्या है करके आप पूछो। क्या मियाँ, क्या रे मियाँ, आप तो MLA बन गए और लोकेश को, चंद्रबाबू नायडू को पैसा फेंक के आप मिनिस्टर भी बन गए और हमारे ऊपर इतना सोच करके रात में नींद नहीं आया है तेरे को, రాత్రి నిద్ర పట్టలేదు నా గురించి ఆలోచించి ఆలోచించి. ఏమంత అవసరం నీకు? ఏమంత Banaganapalle నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ Katasani రామిరెడ్డి Obul Reddy గారు గుర్తులేదు, అది మర్చిపోయినట్టు నువ్వు. ఆయన తట్టుకోలేవా? ఆయన నువ్వు కూడా తట్టుకోలేదు, మనం ఎందుకు వచ్చింది అనుకుని నా దగ్గరకు వస్తున్నావా? రేపు పొద్దున అధికారం వస్తుంది, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు, MLA గారు మరి రామిరెడ్డి గారు గెలుస్తారు. మరి నీకు కొడుకున్నాడు అనే విషయం మర్చిపోవద్దు. మరి ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నా ప్రతిదీ గుర్తు పెట్టుకుంటాం. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా తీరుస్తాం, ఖచ్చితంగా. మళ్ళీ ఇంకో మాట చెప్తున్నా, నాకు కొన్ని రోజులు, कुछ दिन पहले एक आदमी मेरे पास आके बोला, अन्ना तुम्हारा ऊपर राम रेड्डी अन्ना को कुछ नहीं कर सकते अन्ना, पर तुम्हारा ऊपर बहुत नजर रख चुका है, आप थोड़ा संभाल के रहना, थोड़ा देखते रहना करके बोला। उस दिन मेरे को जवाब नहीं दिया मेरे को, बट आज तो मौका मिला ना बात करने के लिए, ठीक है आज ही जवाब दे रहे हैं। हाँ, वो हमारा ऊपर नजर नहीं है भाई, वो हमारे ऊपर प्यार रख चुका है। प्यार ప్రేమ పెట్టుకున్నాడు నా మీద. ఎంత ప్రేమ పెట్టుకున్నాడు అంటే నేను లేకపోతే, నా ముఖం చూడకపోతే పువ్వు ఆ ముద్ద దిగట్లేదేమో మనిషికి, ఆ విధంగా ప్రేమ పెట్టుకున్నాడు. ఇంకా నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రేమ పెట్టుకోవడము इस बार हम प्रेम लेता नहीं, देता है बस. ప్రేమని తీసుకో, ఈసారి ఖచ్చితంగా నీకు ఇస్తాం. जब हमारा टाइम आएगा, जब इसको वापस गिफ्ट देने के लिए हमको एक वक्त आएगा, उस दिन दिखाएंगे. खुदा की कसम बोलो, माँ की कसम नहीं, खुदा की कसम बोलो, प्यार देके परेशान हो जाएगा मियाँ तो देखिए పరేషాన్ అయిపోతారు చెప్తున్నా. రేపు పొద్దున మన కార్యకర్తలు కూడా ఒక మాట చెప్పాలనుకుంటున్నాం. రేపు పొద్దున ఏ ఇప్పుడు ఏంటమ్మా ఇలా మాట్లాడుతున్నాడు, చాలా రోజుల తర్వాత వచ్చాడు, కోపంలో ఉన్నాడు, కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారు కదా, కార్యకర్తలు ఒక ధైర్యాన్ని నింపడానికి వచ్చినాడు ఏదో అని మీరు అనుకోవచ్చు. కాదన్నా, నేను ఒకటి చెప్పేది బాగా గుర్తుపెట్టుకోండి. రేపు పొద్దున మా చిన్నాయన అన్న, మా పెద్దనాయన అన్న, రామరెడ్డి మారిపోయినాడులే, మెత్తగా అయిపోయినాడులే, ఏం చేయండి, చేతులు పట్టుకొని బ్రతలాడితే వదిలేస్తాడులే, కాళ్ళు పట్టుకొని కన్నీరు కారిస్తే కరిగిపోతాడులే అని అనుకుంటున్నారేమో. మీరు తిరుపారెడ్డి బాబాయ్ దగ్గరికి పోయినా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నా, తిరుపారెడ్డి బాబాయ్ గారి దగ్గరికి పోయినా, ప్రసాద్ రెడ్డి బాబాయ్ గారి దగ్గరికి పోయినా, మా కుటుంబ పెద్ద మా పెద్దనాన్న గారు ఉన్నారు ఇక్కడే, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు, ఆయన దగ్గరికి ఆయన కాళ్ళు పట్టుకున్నా వినే పరిస్థితుల్లో రామరెడ్డి అన్న లేడు, ఉన్నాడు. మళ్ళీ రేపు పొద్దు నుంచి మా వాళ్ళే మాటలే మళ్ళీ మీ మా దగ్గరికి వస్తే మేము వినే పరిస్థితుల్లో ఉన్నాము ఇప్పుడే చెప్పేస్తున్నాం. అండ్ మీ తరఫున కూడా ఒక మాట నేను అడగాలనుకుంటున్నాను భూపాల్ రెడ్డి గారిని, అలాగే రామరెడ్డి గారిని. రేపు పొద్దున ఖచ్చితంగా పార్టీ అధికారంలోకి అనేది ఖచ్చితంగా వస్తుంది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి పార్టీ బాగా పుంజుకున్న తర్వాత ఆ పార్టీ తరపు నుంచి కూడా కొంతమంది ఖచ్చితంగా మళ్ళీ పార్టీలో చేరికలు అనేవి జరుగుతాయి సాధారణంగానే. కానీ అప్పుడు చేరేటువంటి కార్యకర్తలకు ఇచ్చే ప్రాధాన్యత కంటే ఈ కష్టకాలంలో ఈ కార్యకర్తలు ఈ కష్టకాలంలో ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రాధాన్యత వాళ్ళకంటే ఎక్కువ వీళ్ళకే ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మీ కుటుంబ సభ్యుడిగా కాకుండా ఒక కార్యకర్తలో ఉన్నటువంటి మనసులో ఉన్న మాటని మీకు తెలియజేస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఎన్నో ఎన్నో ఓర్చుకున్న సంవత్సరం అయింది, చాలా మాట్లాడాలనిపిస్తుంది. మాట్లాడిన పర్లే కదా, మీకు బోరేం కొట్టట్లే కదా, ఎందుకు ఇప్పుడు ఎంత మాట్లాడేస్తున్నాడు, ఎందుకు వైలెంట్ అయిపోతున్నాడు అనుకోవచ్చు. చాలా చూసినా మీరు మీ మీద కేసులు ఎట్లా పెట్టినారో నా మీద కూడా అక్కడే పెట్టినారు, నన్ను ఇంకా ఇబ్బంది పెడుతున్నారు. నేను కానీ భయపడే వ్యక్తిని అయితే కాదు. నేను చెప్పేది ఏంటంటే కార్యకర్తలు ఒకడేమో ఫోన్ చేసి కార్యకర్తకి, ఏం రా మీ రెడ్డి లేడు కదా, మీ ఇల్లును కూలుస్తా, మీ రెడ్డిని కూలుస్తా అంటాడు. ఇంకొకటి ఫోన్ చేస్తాడంట, అంటే రికార్డింగ్ ఉన్నాయి నా దగ్గర. ఇంకొకటి ఫోన్ చేసి మీ రెడ్డి లేడు కదా, నువ్వు కూడా లేవు, మీ ఇంట్లో మీ అక్క, మీ అమ్మ, మీ చెల్లి ఉన్నారు, ఇప్పుడు నేను పోతా, నన్ను ఎవడో చాపుతాడు రా, మీ రెడ్డో చాపుతాడు, ఎవడో చాపుతాడు అని దొంగ పొగుడుతూ ముండాకొడుకులు ఎగుతున్నారు ఈ మధ్య. ఖచ్చితంగా చెప్తున్నా ఈ నాయనకి బాగా గుర్తుపెట్టుకోండి ఈ మాట, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఆకలేసి ఆకలేసి పల్లె ముందు పెట్టుకొని గొంతులో ముద్ద దిగుతున్నప్పుడు కొడకలారా మీకు రామిరెడ్డి గుర్తొస్తారు, రామిరెడ్డే గుర్తొస్తాడు. చెప్తున్నా ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. ఆ పిల్లోడు ఆ రోజు చెప్పినాడు కదా, చెప్పి చేశాడు నాకు, మీరు కాళ్ళని ఎగరేసుకొని తిరిగేటట్టు ఖచ్చితంగా రామిరెడ్డి గారు చేస్తారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి భరోసా ఇస్తున్నాను. ఈడ Obul Reddy ఉన్నా లేకపోయినా కార్యకర్త, ప్రతి ఒక్క కార్యకర్త Obul Reddy లాగానే ఉండాలా. దూకుడు ఎక్కువ, అది ఎక్కువ, ఇది ఎక్కువ అనుకుంటే వాళ్ళ భ్రమది. ఈ వయసులో ఇంకోటి ఏంటంటే నన్ను కార్యకర్తల్ని సబ్ జైలుకి పంపించి వాళ్ళ మీద కేసులు పెడితే ఏదో భయపడిపోతారు, మునుకొచ్చేస్తుంది, రాంరెడ్డి అంకల్ ఎవరు పోలే అనుకుంటున్నారు. ఆ మనిషికి తెలియకుండా ఉంది. ఒక్కొక్క కార్యకర్త మీద ఒక్కొక్క కేసు పెట్టినా కూడా రేపు పొద్దున 15 రోజులు సబ్ జైలుకి పోయినా కూడా మా దగ్గరికి వచ్చి ఒకటే మాట మాట్లాడుతున్నాడు, అన్నా ఈ ఒక్క కేసే కాదన్నా ఇంకో 10 కేసులు పెట్టని అన్నా, రేపు పొద్దున దానికి 100 పని చేసి నేను గెలిపించుకునే భరోసా నా మీద పెట్టుకోవాలన్నా చాలన్నా నేను చూసుకుంటాను అంటున్నారు. ఇటువంటి కార్యకర్తలు ఉన్నంత కాలం, ఈ కార్యక్రమానికి ఇంతమంది విచ్చేసారు, ఇటువంటి మీలాంటి కార్యకర్తలు ఉన్నంత కాలం పార్టీ కానీ Katasani కుటుంబ సభ్యులు కానీ ఎటువంటి భయం ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరి చాలా మంది మాట్లాడాల్సి ఉంది కాబట్టి చివరిలో ఒక చిన్న మాట. అయ్యా బీసీ జనార్దన్ రెడ్డి, నీ ఆరోగ్యము బాగా చూసుకో. ఎందుకంటే ఈ మధ్య ప్రెస్ మీట్లో పెట్టినప్పుడు ముఖం అంతా నల్లగా అయిపోయి బాగా ఎక్కువ అయిపోయింది.
తాగి తాగి అయిపోయినాడు. కొంచెం బాగా చూసుకో, ఎందుకంటే రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు, MLA గా మళ్ళీ రామిరెడ్డి గారు గెలుస్తారు. అవన్నీ రిటర్న్ గిఫ్ట్లు నువ్వు చూడడానికి నువ్వు ఆరోగ్యవంతంగా ఉండాలని, ఆ భగవంతుని ఆ అష్టైశ్వర్యాలు అవన్నీ కాకుండా ఆరోగ్యంగా ఉండాలని మరొకసారి భగవంతుని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ ఆప్యాయతలు, మీ ప్రేమ అనురాగాలు ఎల్లప్పుడూ ఈ కుటుంబం మీద, ఈ పార్టీ మీద, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎల్లప్పుడూ ఉండాలని సవినయంగా ఈ సభాముఖంగా ఈ సందర్భంగా మీ అందరినీ మన సవినయంగా కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వచ్చిన వాళ్ళు రిటర్న్ గా చాలా జాగ్రత్తగా ఇళ్ళకి వెళ్ళాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరూ ఒకసారి చేతులు పైకెత్తి జై జగన్! జై జగన్! జై జగన్!